హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ స్నాక్స్ ఐటెం అయితే చేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి, గుల్లగా ఉన్నాయి, చాలా బాగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయండి, చాలా బాగున్నాయి. ఇందుకు ఈ విషయం ఏంటో తెలుసా అండి? దీని పేరైతే మనకు తెలియదండి, మీకు తెలిస్తే కామెంట్ అయితే తెలియచేయండి. చూస్తున్నారు కదా, ఒక కప్పు మైదా అయితే తీసుకోవాలండి. తీసుకున్న మైదాలో కస్తూరి మేతి అయితే యాడ్ చేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. వేసుకున్నాక కారం కూడా వేసేసుకుందామండి. నేను ఒక స్పూన్ అయితే వేసాను. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే కారం ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఇవంతా కలిసిపోయేలాగైతే కలిపేసుకుందాం. కొత్తగా చూస్తున్న వాడు ఎవరైనా అయితే please subscribe my channel friends. Please ఒక లైక్ అయితే చేసేయండి. ఆయిల్ మనం ఎలాగ ఇవి వేయించుకున్నాకే ఆయిల్ అయితే పెట్టుకుంటాం కదండి, ఆయిల్ అయితే తీసుకుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని పిండిని అయితే కలిపేసుకుందాం. బాగా మరిగిన ఆయిల్ అవసరం లేదండి, గోరువెచ్చగా అంటే కొంచెం ఎక్కువగా ఉంటే సరిపోతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఆయిల్ వేసాక మొత్తంగా కలుపుకోవాలి. ఇలా మనం పట్టుకుంటే ఇలా ఉండలా రావాలన్నమాట. అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్నాక మనం చపాతీ పిండిలాగా అయితే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలిపేసుకుందాం. ఇలా అయితే కలిపేసుకోవాలి పిండిని. కలిపేసుకున్న పిండిని పది నిమిషాలు అయితే నానబెట్టుకుని ఇప్పుడు మనం చపాతీలాగా అయితే ఒత్తేసుకుందాం. మన వీడియోస్ అన్నీ కూడా చాలా చాలా వంటలు ఉన్నాయండి, అవన్నీ చూడండి ప్లీజ్. అన్నిటికీ ఒక లైక్ అయితే చేసేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి వాచ్ టైం అనేది ఎక్కువ పడట్లేదండి. చూస్తున్నారు కదా, ఇలాగా మందంగా మరీ పలుచగా కాకుండా ఇలా అయితే ఒత్తుకోవాలి. ఒత్తుకున్న దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. మనకి అది ఇలాగా పొరల పొరల్లాగా వస్తుంది కదండి, ఇలా అలా రావాలంటే ఇదంతా మనం కొంచెం టైం తీసుకుని చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగా కొద్దిగా పిండిని జల్లుకుని ఆయిల్ వేసుకున్నాక పిండిని జల్లుకోవాలి. ఇలాగ మన పొరల పొరలాగా మడత పెట్టుకుని చేసుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని మళ్ళీ ఆయిల్ వేసుకుని మళ్ళీ పిండి వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాక మళ్ళీ మడత పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఇలా కరెక్ట్గా మడత పెట్టుకున్నారంటే, ఈ వీడియోలో చూసినట్టు చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చక్కగా భలే వచ్చేసాయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చాయి. ఇలా అయితే మడత పెట్టేసుకుని మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ అప్లై చేసుకుని కొద్దిగా పిండి అయితే యాడ్ చేసేసుకుందాం. మళ్ళీ ఇలా కొద్దిగా చల్లుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగైతే చేసేసుకున్నాక మళ్ళీ ఆయిల్ అప్లై చేసి మళ్ళీ పిండి పిండి అయితే వేసేసుకుందాం కొద్దిగా. మళ్ళీ ఒక్కసారి మడత పెట్టేసుకుని ఇప్పుడు దీన్ని కొద్దిగా ఇలాగా నొక్కేసుకుందాం. ఎందుకంటే ఇంకా అవసరం లేదండి, సరిపోద్ది. ఇలాగైతే సరిపోతుంది. ఈసారి మనం చాక్ తీసుకుని కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ లాస్ట్లోనే బాగా మనం ఒత్తుకోవాలండి. ఒత్తుకోవడం వల్ల ఇడిపోకుండా చక్కగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలాగైతే తీసుకున్నాక మొత్తంగా రెడీ చేసేసుకుని వేయించేసుకుందాం. ఇలా ఒకటి ఒకటి తీసేసుకుని వేయించేసుకుందాం. వేసిన వెంటనే కదపకండి. చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగ గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ అయితే తెలియచేసేయండి. దీని పేరు మాత్రం మర్చిపోకండి. ఆ పేరు అయితే మాకు కామెంట్ అయితే తెలియచేయండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు మీకు సాస్ వేసుకుని తినాలన్నా కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. ఓకేనా? Bye friends, bye bye.